హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వచ్చేసి సండే కదా. sunday special అంటే నాన్ వెజ్ తప్పకుండా ఉండాలి కదా. ఇవాళ అయితే ఫిష్ తీసుకొచ్చామన్నమాట. సో పెద్ద సైజు ఫిష్ కాబట్టి ఇలా ముక్కలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇదంతా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారము, ధనియా పౌడర్, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే రెండు నిమ్మకాయలు కలిపి పెట్టేసుకుంటే బాగా మ్యారినేట్ అవుతుంది. సో మీరు బయట ఉంచుకున్నట్టయితే ఒక half an hour one hour ముందే ఇలా కలిపేసి పెట్టేసుకోవాలి. ఒకవేళ టైం లేదనుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. కలిపాక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సో ముక్కలు అనేవి టేస్ట్ బాగుంటాయి. అలాగే ఇలా కవర్స్ చూసారు కదా, ఇవి నేను అమెజాన్లో తెప్పించానండి. ఇవి ఉండడం వల్ల మనము ఫ్రిడ్జ్ అనేది క్లీన్గా ఉంచుకోవచ్చు. సో దట్టిగా అయినప్పుడు ఆ కవర్స్ ఒక్కటి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఉందన్నమాట. సో ఆ తర్వాత మనం ఫిష్ ముక్కలు అనేవి బయటకు తీసేసి ఫ్రై చేసుకోవచ్చండి. సో ఫ్రై చేయడానికి నేనైతే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందన్నమాట ఫిష్ ఫ్రైకి. అలాగే ఆనియన్, పసుపు వేసాక నేను ఇలా ఫిష్ ముక్కలు అయితే వేసుకుంటానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్రెడీ మనం ముక్కలకు కలిపాం కాబట్టి ఫ్రైలో వేసుకోవాల్సిన అవసరం లేదు, అందులో వేసుకుంటే మాడిపోతుంది. సో అని చెప్పేసి ముక్కలకే కలిపేసేయాలి. ఇలా ఒక వెడల్పాటి పాన్ ప్యాన్లో అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. సో మిగిలిన ముక్కలు ఒకవేళ మనకు ఇప్పుడే ఫ్రై చేసుకోవద్దు అనుకుంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఫోర్ టు ఫైవ్ డేస్ అయినా బాగుంటాయండి. సో మళ్ళీ మనకు వద్దనుకుంటే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అప్పటికప్పుడు one hour one one and half hour ముందు తీసేసుకొని ఫ్రై చేసుకుంటే ముక్కలు అనేవి టేస్ట్గా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. సో మీరు అలా ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ముక్కలు అనేవి పాడవవు అనమాట. సో నేను అన్నీ కూడా ఇప్పుడే ఫ్రై చేస్తున్నాను. ఇంకో ప్యాన్లో ఫ్రై చేస్తున్నానండి, ఒక్క దాంట్లో సరిపోలేదు కదా. సో ముక్కలు మనం ఫ్రై చేసుకునేటప్పుడు ప్యాన్కి ఇలా ముక్కలు అనేవి తిప్పుకోవడానికి వీలవ్వాలన్నమాట. సో ఇలా ముక్కలు అంటుకున్నట్టు ఉంటే మనకి ఇలా తిప్పడానికి రాదు, ముక్కలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఇలా ఫ్రీగా ఉంటే మనం తిప్పడానికి ఈజీగా ఉంటుంది. సో ఇందాక వేసిన ప్యాన్లో ఎక్కువ ముక్కలు టైట్ అయిపోయాయని చెప్పేసి అది ఒకటి తీసి ఇందులో వేసాను అనమాట. సో మనం ఇలా వెంట వెంటనే అంటే వంట తొందరగా అవ్వాలంటే ఇలా అన్ని స్టవ్ల పైన వండేసుకుంటే తొందరగా అయిపోతుందండి. సో రెండు స్టవ్ల పైన అయితే నేను ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నాను. అంటే ఇక్కడ ముక్క తీసేసి ఒకటి ఇందులో పెట్టేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అది తిప్పడానికి వీలవ్వట్లేదు కదా. సో ఫిష్ ముక్కలు కాస్త పెద్దగా అయిపోయి మనం టర్న్ చేస్తుంటే ముక్కలు అనేవి విరిగిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి ఇందులో వేసేసాను. సో ఫిష్ ఫ్రైకి ఎప్పుడైనా కానీ మనం ముక్కలు తిప్పుకునేంత ప్లేస్ ఉండాలండి. సో అప్పుడే ముక్కలు అనేవి మనకి ఇలా పాడవకుండా తిప్పివేయచ్చు. సో ఈ ఫిష్ ఫ్రై చేసుకుంటూనే నేను పులుసు చేద్దాం అనుకున్నాను. సో ఇవన్నీ ఒక సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు పులుసు అయితే చేసుకుంటున్నానండి, ఫిష్ పులుసు. సో ఆనియన్ ఫ్రై చేసుకొని అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం మసాలాలన్నీ వేసుకోవాలి.
సో చూసారు కదా, పుస్ పులుసు అనేది బాగా మరిగిన తర్వాతనే మనం ముక్కలు అనేవి వేసుకోవాలండి. సో ఇప్పుడు fish fry రెండు సైడ్లో కూడా బాగా ఫ్రై చేశాను. అంటే ఇప్పుడు ఇందులో అయితే నేను ఉప్పు, కారం, ధనియా పౌడర్, జింజర్ జిన్ ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్, అలాగే కొబ్బరి పౌడర్, నువ్వుల పౌడర్, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసేసి బాగా మరగనిస్తున్నాను. సో ఆలోపు మనకు fish fry అనేది బాగా ఫ్రై అయ్యండి. ఇప్పుడు దానిపైన నేను ఇలా కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. ఫిష్ ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అంటే మనం దించే ముందే కొబ్బరి పౌడర్ అనేది వేసుకోవాలండి. ముందే వేసుకుంటే కొబ్బరి అనేది మాడిపోతుంది. అందుకని చెప్పేసి దించే ముందే మనం ఇలా కొబ్బరి పౌడర్ అలాగే అప్పటికప్పుడు దంచుకున్న ఇలా మసాలా పౌడర్ అయితే వేసుకుంటాను. సో చూసారు కదా, fish fry అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ముక్కలు కడుక్కోవడమే లేట్ అనమాట. సో వండడం తొందరగా అయిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఈలోపు మనం ఇందులో కూడా గరం మసాలా అనేది వేసేసుకోవాలి. సో పులుసు బాగా మరిగిందని తెలియడానికి మనకి ఇలా ఆయిల్ అయితే పైన తేలుతుందండి. ఇలా ఆయిల్ తేలిందంటే పులుసు మరిగిపోయినట్టు అనమాట. సో ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో ముక్కలు అనేవి వేసుకోవాలి. సో ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు ఉంచొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే ముక్కలు అనేవి మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా నురగలాగా వచ్చిందనుకోండి సాల్ట్ కూడా తగ్గినట్టు అనమాట. సాల్ట్ ఏమైనా తక్కువ అయితే కూడా మీకు ఇలా నురగలాగా వస్తుంది. సో నేను కూడా ఒకసారి టేస్ట్ చూసేసి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత అయితే ముక్కలు మనం ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. సో ఇందులో ముక్కల్లో మనం ఫిష్ తలలు అలాగే తోక, మిడిల్ పార్ట్స్ అనేవి పులుసులో వేసుకుంటే బాగుంటాయండి. సో అలా ముక్కలు అయితే వేసుకున్నాను అన్నీ కూడా. మనకు పులుసు చేసుకునే గిన్నె వెడల్పుగా ఉంటే ముక్కలు అనేవి చితికిపోకుండా బాగా వస్తుందండి పులుసు అనేది. సో చూసారు కదా, ముక్కలు అనేవి ఇలా మునిగేటట్టు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మరగపెట్టుకుంటే సరిపోతుందండి. మీరు మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. లో ఫ్లేమ్లో అయితే మీరు సిక్స్ టు సెవెన్ మినిట్స్ అంటే టూ త్రీ మినిట్స్ ఎక్కువ మరగపెట్టుకుంటే సరిపోతుంది. సో మనకు ఫిష్ ముక్కలు అనేవి అందులో వేసిన ఫైవ్ మినిట్స్కే ఉడికిపోతాయండి. మరి ఎక్కువగా ఉంచారనుకోండి అవన్నీ చితికిపోతాయి అన్నమాట. సో చూసారు కదా ఎంత తొందరగా ఉడికిపోయాయో. సో ఒకసారి చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా చేసుకుంటే ఫిష్ పులుసు కానీ ఫ్రై కానీ మనం వెంట వెంటనే చేసుకోవచ్చు అనమాట. సో అన్ని పొడులు అన్నీ రెడీగా పెట్టేసుకుంటే వంట అనేది మనకు వన్ అవర్లోనే అయిపోతుందండి. సో ఇలా నేను అన్నీ కూడా ఒకేసారి ఇలా వండేసాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.